అధికారం అనేది మనం ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగించాలి అధికారం అనేది ప్రభుత్వ యొక్క పథకాలు ఎవరైతే ఉన్నాలో వాళ్ళకు ఉపయోగించాలి అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే అధికారం ఉంది కదా అని ప్రత్యర్థి పార్టీల వాళ్ళని అంటే వాళ్ళతోటి మారణ ఆయుధాలతోటి వెంబడించి వెంటాడి నేను ఒక రౌడీషీటర్ని అనేటువంటి భ్రమ కల్పించాలనే ఉద్దేశంతో ఏదైతే అధికార పార్టీ నాయకుల యొక్క మెప్పు కోసం స్థాయి మించి పనిచేస్తే తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అతనే కదా అతని కుటుంబం కూడా రోడ్డు మీదకొచ్చి బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను ఈ వీడియో మీరు చూసిన తర్వాత అసలు ఎందుకు ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఎవరైతే వీళ్ళు బాధపడుతున్నారో వీళ్ళ బాధ ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు డిసైడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఒకసారి చూడండి మీరు ఆ వీడియో মাই <laughs> Sampai jumpa di video selanjutnya. సో చూశారు కదా ఏమంటున్నామే ఎనిమిది నెలల నుంచి నా భర్తని నా భర్త జైల్లో ఉన్నాడు ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు మరొక కేసు ఉందని చెప్పేసి మీరు తీసుకెళ్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి అని చెప్పేసి మాట్లాడుతుంది అమ్మా నువ్వు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి ఆ రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి పార్టీ అనేది నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి పార్టీ సంస్థానగతంగా తెలుగుదేశం పార్టీ చాలా దెబ్బతినింది అలాంటి చోట మాచర్ లాంటి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి స్థానిక ఎలక్షన్స్లో అభ్యర్థులు నామినేషన్ వేయడానికి వెళ్తుంటే ఆ నామినేషన్ వేయటానికి వేయనీయకుండా ప్రజాప్రనిధి అడ్డుకుంటుంటే ఆ ప్రజాప్రనిధికి కొంతమంది చెంచాగాళ్ళు అంటే మీ ఆయన లాంటి కొంతమంది చెంచాగాళ్ళు ఎవరైతే ప్రత్యర్థి పార్టీల యొక్క నామినేషన్స్ని వేయనీయకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అడ్డుకోవటంతో పాటు వాళ్ళ మీద దాడులు అని తెలిసినప్పుడు ఆ పార్టీ అధిష్టానం నుంచి ఒక ఇద్దరు మందిని ఒక లాయర్స్తో సహా మొత్తం రెండు కాన్వాయిస్లో మాచర్ల బయలుదేరారు మాచర్ల బయలుదేరినప్పుడు దాలోకి ఎంట్రీ అవుతున్న సమయంలో నీ భర్త ఒక మారణ ఆయుధాన్ని తీసుకొని వాళ్ళని వెంటాడి వేటాడి చంపాలని ప్రయత్నం చేశాడు కారు అర్ధాన్ని ధ్వంసం చేశాడు నీకు అర్థం కాలేదా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి పౌరుడే దాని చేతిలోకి తీసుకొని ఎవడో కుక్క బిస్కెట్ వేసినట్టు విసిరేస్తే దానికోసం ఉస్కో అని చెప్పేసి పరిగెత్తి మారణ ఆయుధాలతో వెంటబడ్డాడు ఆ రోజు నీ భర్త ఆ రోజు నీకు తెలియలేదా ఆ రోజు నీ మొగుడు పెద్ద వస్తాదనుకున్నావా బాడీ పెంచిన వస్తాదనుకున్నావా నీ తురకా కిషోర్ అనేవాడు పెద్ద వస్తాదనుకున్నావా ఎట్లా పెడితే అట్లా విచక్షణ రహితంగా దాడి చేయించావు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేయించారు ప్రశ్నించిన వై తెలుగుదేశం పార్టీ శ్రేణుడు వీళ్ళ మీదకు దాడి చేసి వచ్చాడు ఎంతమందిని గాయపరిచాడు ఆ రోజు నీకు తెలియలేదా ఏదో ఒక రోజు ఇలాంటి అరాచకాలు చేస్తే జైలుకి వెళ్తామని జైలుకి వెళ్తారు వైసీపీ ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ చాలామంది జైల్లో పెట్టారు కానీ ఆ రోజు న్యాయస్థానాలు కూడా వాళ్ళని తప్పుపట్టాయి ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇలా అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు కానీ ఈరోజు మీ ఆయన్ని జైల్లో పెట్టి రిమాండ్ విధించి అలాగే ఎనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించేలా చేసిందంటే ఖచ్చితంగా మీ ఆయన చేసింది తప్పు అని వందకు వంద శాతం నిజం కదా కేవలం పిన్నెలి రామకృష్ణారెడ్డి పిన్నేలి వాళ్ళ సహోదరుడు ఉన్నటువంటి ఇద్దరు కలిసి మాచర్ల నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీ వాళ్ళ గొంతు లెగవకూడదు వాళ్ళు మాట్లాడకూడదు అని చెప్పేసి విచక్షణ రహితంగా వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేయించేవాళ్ళు ప్రాణభయంతో ఓలను పెట్టేసి ఎక్కడో తలదాచుకుంటే ఏదైనా చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళ మీద దారి కాచి చంపేసినటువంటి వాళ్ళు సందర్భాలు కోపల్లాలి ఇప్పుడు నువ్వు నువ్వు బాధపడుతున్నావు కదా ఇదే ప్లేస్లో తోటా చంద్రయ్యని నడి బజార్లో కుతికి వస్తే ఆయన కుటుంబం ఆయన పిల్లలు ఇంతకంటే పది రెట్లు బాధపడ్డారు ఇంతకంటే పది రెట్లు జస్ట్ నీ మొగుడు చేసిన తప్పుకు జైలుకెళ్తేనే నువ్వు అంత బాధపడుతున్నావు కానీ చెయ్యని తప్పుకి నడి బజార్లో వస్తే ఆ కుటుంబం దిక్కులేని కుటుంబం అయింది గాలయ్య అనేటువంటి వ్యక్తులు ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే అటకాయించి ఈ వెంకట్రామిరెడ్డి పిన్ని వెంకట్రామిరెడ్డి మరియు మీ లాంటి గూండాగాలు కొంతమంది రాతి తోతని కాలు మీద మోదీ మోదీ అతన్ని చంపేశారు ఆ కుటుంబం దిక్కులేని కుటుంబం అయిపోయింది పిన్నెల రాజకీయ కుర్చీ కోసం కొన్ని వందల కుటుంబాలలో మగుళ్ళని చంపి మగాలని చంపి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఎంతమంది రక్తపు కన్నీళ్లు కింద ఆయన కుర్చీ చేసుకున్నాడు తెలుసా ఇలాంటి చెంచాగాదని పెంచి పోషించి ఈ నాకు అర్థంగా అట్లా మీ ఆయన ఏం పెద్ద స్వాతంత్ర సమర యోధులు లేదా వైఎస్ఆర్సీపీ పార్టీకి సేవలు అందించాడని మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇచ్చారమ్మా ఒక మున్సిపల్ చైర్మన్ ని బేడి లేసి తీసుకెళ్ళారు సిగ్గుండాలి దేశ చరిత్ర ఇంతవరకు ఎవరు జరగల నీ మొగుడికి రాజకీయంగా ఎదిగినందుకు పోస్ట్ ఇవ్వాల నీ మొగుడికి రౌడీజం చేసినందుకు మీ నీ మొగుడికి పోస్ట్ ఇచ్చారు సామాన్య ప్రజల మీద దాడి చేసినందుకు వీడిని ఒక రౌడీ రౌడీషీటర్గా చిత్రీకరించి పిన్నేల కుటుంబం మా అడుగడుగున దమనకాండకు తెరలేపింది ఏం ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఉండకూడదా ప్రత్యర్థి పార్టీ వాళ్ళు బతకూడదా ప్రత్యర్థి పార్టీ వాళ్ళు రాజకీయాలు చేయకూడదా నేను అడుగుతున్నా దేశంలో అంతా ఒక రాజకీయం అవలంబిస్తుంటే మా ఒక సంస్కృతిని తీసుకొచ్చారు ఇవాళ పిన్నెలి రామకృష్ణారెడ్డి తన తమ్ముడిని కాపాడుకున్నాడు సేఫ్ జోన్లో పెట్టుకున్నాడు ఎక్కడ పెట్టుకున్నాడు ఎవ్వరికి తెలియదు వాడు బయటకు వస్తే ఎన్ని కేసులు బయటకు వస్తాయో కానీ బయటకు రాకుండా చక్కగా దాసి పెట్టాడు ఇవాళ ఎవరు మీలాంటి వాళ్ళు బలైపోతున్నారు మీలాంటి వాళ్ళు ఈరోజు ఏడుస్తున్నారు రోడ్ల మీదకి వచ్చి అని ఏడుస్తున్నారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు పోలీసులు కాళ్ళు పెట్టుకుంటున్నారు ఎందుకు వచ్చింది పరిస్థితి రాజకీయాలు చేస్తే ఇంత ముందు రాజకీయాలు చేస్తున్నాడు ఎవరు అరెస్ట్ చేయలేదే ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది రౌడీ ఇజాని పెంచి పోషించాడు మా నాయకుడు కళ్ళల్లో ఆనందం చూడాలి మా నాయకుడు మమ్మల్ని వీరుడుగా ప్రోత్సహించాలి మమ్మల్ని చూసి ప్రత్యర్థి పార్టీ వాళ్ళు భయపడాలి అనేటువంటి ఒక రహితమైనటువంటి ఆలోచనలో మనిషి తన ఉనికిని కోల్పోయి మృగంలా మారితే ఎలా తయారవుతాడో అలాంటి మృగం ఈ కిషోర్ ఒక సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి టీం మీదే మారణ ఆయుధంతో దాడి చేశాడంటే ఆలోచన చేసుకోవాలి పోనీ చేసింది తప్పు అలాంటి వాడిని ఖండించాలి కానీ వైసీపీ అతన్ని మున్సిపల్ చైర్మన్ చేసింది ఇంకెక్కడ ఉన్నాయి రాజకీయాలు ఇంకెక్కడ ఉన్నాయి విలువలు ఇంకెక్కడ ఉంది వ్యవస్థలు మున్సిపాలిటీలో మాచల్లలో తొంభై ఐదు శాతం మున్సిపాలిటీ పంచాయ మున్సిపాలిటీ వార్డులన్నీ వైసీపీ గెలిచింది సర్పంచ్ ఎలక్షన్స్లో తొంభై ఐదు శాతం మా పర్సంటేజ్ సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎట్లా ఎట్లా అంటే నామినేషన్ వేయనీయకుండా వేసిన వాళ్ళని పోలీసు ఇళ్ళకు పంపించి వాళ్ళ మీద దాడులు చేయించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయించి ఐదేళ్ళు పిన్నేల సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు మాచర్ల నియోజకవర్గంలో ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పిన్నేలు మళ్ళీ వస్తే ఏంటి అని భయం పుట్టిస్తున్నాడంటే ఎంత నరమేధాన్ని మాచర్లలో సృష్టించారో మీరు అర్థం చేసుకోవాలి ఇలా ఆయన తమ్ముడు గ్రౌండ్ లోకి వెళ్ళిపోయాడు ప్రశాంతంగా సేఫ్ జోన్ లో ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు ఎవరికి తెలియదు ఐడెంటిఫై చేయడానికి లేదు ఐదేళ్ళ దాకా రాడు ఐదేళ్ళ తర్వాత మళ్ళీ అధికారం మారితే వస్తాడు ఏంటి పరిస్థితి వాళ్ళందరూ అయ్యారు వీళ్ళు బలైపోయింది ఎవరు మీరు అధికారం ఉంది ప్రజలకు సేవ చేయకుండా విర్రవీగిన మీరు బలైపోయారు రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు మీరు ఏడుస్తున్నారు మీ చిన్న పిల్ల చేత కూడా పోలీసులు కాళ్ళు పట్టిస్తున్నారు సింపతి రాజకీయాల కోసం కానీ నీ భర్త చేసినటువంటి రౌడీజం అరాచకం ఎక్కడా జైలా.